నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravani Harsha. Welcome back to our channel. ఇవాళ మన కథ గది. రచించిన వారు మాడుగుల కృష్ణకుమారి గారు. కథని చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మీ పద్ధతి నాకేం నచ్చడం లేదు సుమా. రాను రాను మరీ కుర్రాడైపోతున్నారు. అందరికీ వయసు ముందుకు నడుస్తుంటే మీకు మాత్రం వెనక్కి పరిగెడుతున్నట్టుంది. అరడజను మంది సంతానం, ఓ 10 మంది మనవలు మనవరాళ్ళు ఉన్నారని మర్చిపోకండి. హవ్వా, ఎవరైనా వింటే నవ్విపోతారు. పట్టపగలు మిట్ట మధ్యాహ్నం, అది వంటగదిలో ఎవరైనా చూస్తారైనా లేకుండా వెనక నుంచి వచ్చి నన్ను వాటేసుకుంటారా? మొన్నటికి మొన్న బాత్రూంలో కూర్చొని చన్నీళ్లు కావాలన్న నెపంతో పిలిచి లోపలికి రాగానే గడియ వేస్తారా? కోడళ్ల ముందు నా ప్రాణం సిగ్గుతో చచ్చిపోయిందంటే నమ్మండి. ఇప్పటికిప్పుడు గుడి పేరు చెప్పి ఈ హోటల్కి తీసుకొస్తారా? ఎవరైనా చూస్తే బావుంటుందా? మధ్యాహ్నం నుంచి కడుపులో ఉన్న అక్కసంతా భర్త ముందు వెళ్ళగక్కింది సరస్వతమ్మ. ఏం మాట్లాడరే? ఆ టైంకి మీ పెద్ద కోడలొచ్చింది కాబట్టి సరిపోయింది. అదే చిన్న కోడలైతేనా నానా అల్లరి చేసేసేది. ఒక్కసారి మీరు నా బుగ్గ మీద చిటికేయడం చూసిందట, అందరికీ చెప్పింది. నేనా? ఎప్పుడో గుర్తులేదే అన్నాడు మన్మథం భార్య వైపు నవ్వుతూ చూస్తూ. ఆ, ఎప్పుడో ఒకసారైతే గుర్తుంటుంది, ఎప్పుడూ అదే రందాయే మీకు. ఎవరైనా చూస్తారని ఉందా ఏమన్నానా? మీ చూపులన్నీ నా మీదనేగా. అయినా కొంత వయసొచ్చాక ఇవన్నీ తగ్గించుకోవాలి. భార్య చెప్పిందంతా విని అసలు ఈ తప్పంతా నీదేనోయి అన్నారాయన భార్య వైపు చూస్తూ. ఆవిడ తెల్లబోతూ, నాదా అంటే ఈ చేష్టలన్నీ నేను చేయమంటున్నానా అంది. లేకపోతే ఇంత వయసొచ్చినా ఇంత అందంగా ఎవరుండమన్నారు చెప్పు. ఈరోజు మన పెళ్లి రోజు కదా, ఉదయం నుంచి ఒక్కసారన్నా నా ముఖం చూసావా? కనీసం నీ చేత్తో కాఫీ అయినా ఇచ్చావా? ఎంతసేపు ఆ వంటగది తప్ప. మరి నాకెలా ఉంటుంది? అందుకే పెళ్లి రోజు కానుకగా ఓ ముద్దిచ్చాను. ఎన్నాళ్ళయిందో మనం ఇలా కూర్చొని మాట్లాడుకుని, అందుకే ఈ హోటల్కి తీసుకొచ్చాను. ఈ మాత్రం దానికే అంత హడావిడి చేస్తావెందుకు? వాళ్ళు చూస్తారు వీళ్ళు చూస్తారు అని. చూస్తే చూస్తారు, ఏమిటట? ఈ వయసులో కూడా అన్యోన్యంగా ఉన్నామని సంతోషిస్తారు. ఆ సంతోషించడం కాదు, అందరికీ టామ్ టామ్ చేస్తారు. వయసు పెరిగినా వీళ్ళకి ధ్యాస మాత్రం తరగలేదని. అయినా పెళ్లి రోజు పేరంటాలు చేసుకునేందుకు మనమేమన్నా చిన్నవాళ్లమా అందావిడ. అబ్బా, ఒంటరిగా ఉన్న ఈ గొడవేనా?
కాస్త సరదాగా కబుర్లు చెప్పవు అన్నాడాయన భార్యని ప్రేమగా దగ్గరకు తీసుకుంటూ. ఇక్కడ నా రామాయణం సాగుతూనే ఉంది, మీరు మీ భాగోతం మొదలు పెట్టారన్నమాట. నడవండి నడవండి అందావిడ ఆయన నుంచి దూరంగా జరిగి. అయిష్టంగానే లేచారాయన. వెళ్ళేటప్పుడు అత్తగారి తల్లో లేని పూలు, మామగారి నోట్లో కిళ్ళీ చూసి గుసగుసలాడుకున్నారు కోడళ్ళు. మీ నాన్నగారే నయ్యం, పెళ్లి రోజని అత్తగారికి హోటల్లో డిన్నర్ ఇచ్చారు, మీరు ఉన్నారెందుకు? భర్తను దెప్పి పొడిచింది పెద్ద కోడలు హేమ. ఎవరు చెప్పారు నీకు అన్నాడు భర్త. పెద్ద మరిది స్నేహితుడు చూసి మరిదితో చెప్తే అతను భార్యతో చెబితే ఆమె నాతో, నేను మీతో అంది. మా నాన్న ఇంకా తను కుర్రాడిని అనుకుంటున్నాడల్లే ఉందిలే. మహానుభావుడు ఈ వయసులోనే ఇలా ఉంటే వయసులో ఉండేటప్పుడు ఎలా ఉండేవాడో అంది ఆలోచనగా హేమ. సర్లే ఆ గొడవ మాని లైట్ ఆర్పు విసుక్కున్నాడు భాస్కరం. మన్మథం గారి కుటుంబం గృహప్రవేశం అయ్యి 3 రోజులయ్యింది. కొత్త ఇంట్లో సామాన్లు సర్దే గొడవలో కోడళ్ళకి అండదండగా ఉంది సరస్వతమ్మ. మధ్యాహ్నం భోజనాలు పూర్తయ్యాయి. ఇంట్లోని వాళ్ళందర్నీ హాల్లో సమావేశపరిచాడు ఆ ఇంటి పెద్ద మన్మథం. చూడండి పిల్లలు, ఎంతో కాలంగా ఇల్లు కట్టాలి అనుకున్నాను, కానీ కుదరలేదు. ఎదుగు బొదుగు లేని ఉద్యోగంతో రిటైర్ అయ్యాను. మీ అమ్మకి వాళ్ళ పుట్టింటి వాళ్ళిచ్చిన సొమ్ము ఎప్పుడో బ్యాంకులో వేస్తే అది ఇన్నాళ్లకు పిల్లల్ని పెట్టి పెరిగి పెద్దదై ఇదిగో ఈ ఇల్లు అమరేలా చూసింది. మీ అందరికీ తెలుసు. ఇన్నాళ్ళు అద్దె కొంపలో ఇరుకు గదుల్లో మీరు, వంటగదిలో మీ అమ్మ, వరండాలో నేను ఎలాగో అలా కాలక్షేపం చేశాం. ఇప్పుడు సొంత ఇంట్లో అయినా సుఖపడాలి. అందుకే మీకందరికీ చెప్పేదేమిటంటే ఆ దక్షిణం వైపు బెడ్రూము నాకు కావాలి, మిగిలిన గదులు మీ ఇష్టం అన్నాడాయన. ఆ మాస్టర్ బెడ్రూమ్ మీకా అన్నట్టుగా చూశారు కొడుకులు ముగ్గురు. అవును నాకే అన్నట్లుగా చూశాడాయన. ఈ వయసులో మీకు గదా అని ఒకరు, మీకు ప్రత్యేకంగా గదెందుకు నాన్న, ఇంత ఇంట్లో ఎక్కడైనా ఉండొచ్చు, ఎక్కడైనా పడుకోవచ్చు అని మరొకరు తమ తమ అభిప్రాయాలు వివరించారు. కానీ మన్మథం గారు ఎవ్వరి మాట వినిపించుకోలేదు. లాభం లేదనుకున్న కొడుకులు తల్లి దగ్గరకెళ్లారు. సరస్వతమ్మకు తల కొట్టినట్లయింది. ఏమిటండి మీరనేది? అసలు మతుండే మాట్లాడుతున్నారా? ఈ వయసులో మనకు గదా, అది కొడుకులతో పోటీపడి? నాకేం నచ్చలేదు. అయినా మనం ఎక్కడుంటే ఏం చెప్పండి?
ఒరే పిల్లలు, మీ నాన్నగారు సరదాగా అంటున్నారు కానీ మీలో ఎవరో ఒకరు ఆ గదిని తీసుకోండి అంది సరస్వతమ్మ. ఆ, ఈవిడ మాటలు ఆ ముసలాయన పండిస్తాడా? ఆయన ఆలోచనలు పడుచు వాళ్లకన్నా 10 అడుగులు ముందున్నాయి అనుకున్నారు కోడళ్ళు. నిర్ణయం నీది కాదు సరస్వతి, నాది అన్నాడు మన్మథంగారు స్థిరమైన గొంతుతో. కొడుకుల ముఖాలు మాడిపోయాయి. ముసలాయన సామాన్యుడా అనుకున్నారు కోడళ్ళు. మర్నాడు ఉదయం ఇంటి ముందాగిన బండిలోంచి డబుల్ కాటు బెడ్ దిగింది. అది సరాసరి మన్మథంగారి గదివైపు నడిచింది. మరి కాసేపటికి ఆ గది కిటికీలకు తలుపులకు పువ్వుల కర్టన్స్ వెలిశాయి. తనకేం పట్టనట్లుగా దొడ్లో తులసమ్మ దగ్గర ఒత్తులు చేసుకుంటూ కూర్చుంది సరస్వతమ్మ. భార్య చెయ్యి పట్టుకుని లాక్కెళ్ళి, చూడబోయ్ ఎలా ఉంది మన గది, ఈ మంచం, రా కూర్చో అన్నారాయన. ఆ మంచం బాగానే ఉంది, మీరు బాగానే ఉన్నారు, బాగాలేంది ఎటొచ్చి నాకే అందావిడ. మనకో మంచం ఉండకూడదా? ఈ వయసులో మనం సుఖపట్టం తప్పంటావా చెప్పు అన్నారాయన. తప్పు కాదు కానీ మంచం అది, ఈ మంచం అంత ముఖ్యం అంటారా? మీ పనులు నాకేం అర్థం కావడం లేదు. కొడుకులు కోడళ్ళు చూసే చూపులు తట్టుకోవడం నా వల్ల కావడం లేదు సుమా. కళ్ళనీళ్లు గిర్రున తిరిగాయి ఆవిడకు. చూడు సరస్వతి, ఇది నీ ఇల్లు. ఇక్కడ నువ్వు ఎవ్వరికీ జంకవలసిన అవసరం లేదు. ఇదంతా నీకోసమే అన్నారాయన అనురాగంగా. ఆ, నా కోసమే, నేను మాటలు పడ్డానికే అనుకుందామె. ఆ ఉదయం ఆలస్యంగా లేచిన అత్తగారిని చూసి కళ్లతోనే సైగలు చేసుకున్నారు కోడళ్ళు. అత్తయ్య, రాత్రి చాలా ఆలస్యంగా నిద్రపోయినట్లున్నారు అంది పెద్ద కోడలు అత్తగారి వైపు అదోలా చూస్తూ. ఆ మరే, లైటు వెలగడం నేను చూశాను అంది చిన్న కోడలు. సమాధానం చెప్పకుండా బాత్రూం వైపు వెళుతున్న ఆవిడ చెవులకు కొత్త గది, కొత్త మంచం, మళ్ళీ వెనకటి రోజులు గుర్తుకొచ్చినట్టున్నాయి అని పకపకా నవ్వుకోవడం వినబడింది. మామగారి హుషారు చూస్తుంటే మళ్ళీ అత్తగారికి సీమంతం వేడుకలు చెయ్యాలేమో అని కూడా నవ్వుకున్నారు కోడళ్ళు. రోజులో చాలాసేపు ముసలాయన గది తలుపులు మూసుకుని ఉండడం గమనించి, చిచ్చి, వయసు రాగానే సరిపోదు, కాస్త ఇంగితం పెరగాలి. 10 మంది తిరిగే కొంపలో మరీ ఇలానా? నేనైతే ఆత్మహత్య చేసుకునేదాన్ని అని చిన్న కోడలు. వాళ్ల వేళాకోళం, వెక్కిరింతలు, అసహ్యాల మధ్య నిస్సహాయంగా చూస్తూ నిలబడిందా గతి.
ఏమిటండి ఇది? మీరు చెప్తారా, నన్ను చెప్పమంటారా? చాలా అసహ్యంగా ప్రవర్తిస్తున్నారు వాళ్ళు అని కోడళ్ళు ఎవరి మొగుళ్లకు వాళ్ళు బ్రెయిన్ వాష్ చేస్తున్నారు. అవును నిజమే, ఈ వయసులో నాన్న ఇలా ప్రవర్తించడం చాలా చండాలంగా ఉంది. ఇంట్లో పెళ్ళీడుకొచ్చిన ఆడపిల్లలున్నారు, చెడిపోరు అనుకుని కొడుకులు కోడళ్ళు తమ అసమ్మతిని ప్రకటిస్తూ ఆ తలుపును సామూహికంగా బాదారు. ఇంతలో బళ్ళున తలుపులు తెరుచుకున్నాయి. బయటకొచ్చిన మన్మథం గారు దండయాత్రకొచ్చిన ప్రత్యర్థులను చూసి ఏమిటి అన్నట్లుగా ప్రశ్నించారు. సమాధానం రాలేదు. ఈసారి మరింత గట్టిగా అడిగారు. ఏం చెప్పాలో తెలియక తికమక పడ్డారు కొడుకులు కోడళ్ళు. కోడళ్ళు ఒకళ్ళ ముఖాలొకళ్ళు చూసుకోవడం తప్ప ఏమీ చేయలేకపోయారు. ఏమిటర్రా, మా ప్రవర్తన చాలా అసహ్యంగా తోచి దాన్ని ప్రతిఘటించడానికి వచ్చారా? సిగ్గు లజ్జ లేకుండా ఇదేమిటిలా ప్రవర్తిస్తున్నారు అని నిలదీసి అడగడానికి వచ్చారా? అవును, ఇది మీకు చాలా అసహ్యంగా అనిపించవచ్చు, కానీ నాకు మాత్రం చాలా అవసరం అనిపించింది. ఎందుకో తెలుసా? పుట్టి బుద్ధెరిగాక ఇంతవరకు ఏ సుఖానికి నోచుకోలేదు మీ అమ్మ. మిమ్మల్ని కని పెంచిన యంత్రంగా, మీ ఆలనా పాలనా చూసే దాదిగా, మీకు చిన్న కష్టం వస్తే తను కొండంత బాధతో కుమిలిపోయే ప్రేమమూర్తిగా, ఓ పిచ్చిదానిగానే ఇంతకాలం జీవితం గడిపింది. మీ అమ్మది విశాల హృదయం కదా, అందుకే డాక్టరు హార్ట్ ఎన్లార్జ్మెంట్ అని చెప్పారు మొన్న. పూర్తిగా బెడ్ రెస్ట్ అవసరం అన్నాడు. అందుకే నాకు గది కావాలి. ఆ గదిలో మీ అమ్మను ఒక గాజు బొమ్మలా కాపాడుకోవాలి. ఆ స్వార్థంతో గది కావాలని అడిగాను. తన మది అనే గదిలో నాకు పూర్తిగా చోటిచ్చింది మీ అమ్మ. ఆమె సొమ్ముతో కట్టిన ఈ ఇంట్లో ఒక గది కేటాయించమని అడగటం తప్ప, ఆమె విశ్రాంతి కోసం తలుపులు మూస్తే గదిలోపల శృంగారం వరదలా కట్టలు తెంచుకొని ప్రవహిస్తుందని ఊహాగానాలు చేసి అందరూ దాడికి సిద్ధమయ్యారు. అవునా? మొన్న రాత్రంతా మీ అమ్మ గుండెల్లో ఆయాసంతో బాధపడితే దగ్గరుండి సేవ చేశాను, మీ నిద్రలకు ఆటంకం కలగనీయకుండా. పాపం దాన్ని మరోలా అర్థం చేసుకున్నారు కోడళ్ళు. జీవితమంతా కష్టపడి సంపాదించిందంతా మీకోసమే ఖర్చు చేశాను, ఏమీ మిగుల్చుకోలేకపోయాను. మీ నుండి మేము ఏమీ ఆశించింది లేదు.
ఈ గది కేవలం మీ అమ్మ కోసమే. మీకు అర్థమైందనుకుంటాను. మా కష్టాల్లో పాలు పంచుకోలేకపోయినా విపరీతార్థాలు తీయడానికి వెరవలేదు మీరు. వెళ్ళండి, వెళ్ళి మీరు మీ భార్యలు మూసుకుపోయిన కళ్ళు జాగ్రత్తగా తెరిచి మరీ ఆలోచించండి. ఆయన కళ్ళల్లో పల్చటి నీటి పొర కదిలింది. సారీ నాన్నగారు, క్షమించండి అని ముక్త కంఠంతో అందరూ అనాలనుకున్నా వాళ్ళెవ్వరికీ గొంతు పెగల్లేదు ఆ సమయంలో. ఇదండి ఈరోజు కథ. ఈ కథ నచ్చితే ఒక లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు.